బ్లాక్.
చూసారు కదా, ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్. ఇవన్నీ కూడా మనకి వస్తుంది పాకెట్. క్లాత్ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్. ఇవన్నీ బాంబడింగ్ కాటన్. ఇవన్నీ కూడా మనకి ఐటమ్ అంతా కూడా మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. షాప్ విజిట్ చేస్తే ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఇది పళ్ళు వస్తుంది.
ఇదంతా ఇవన్నీ ప్యూర్ 100% కాటన్ అండి.
ఏంటండి?
ఇవన్నీ కూడా బాంబడింగ్ ఐటమ్ ఇదంతా కూడా.
ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ రకాలు అండి. పట్టు స్టైల్ మిక్సింగ్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి లెనిన్ స్టైల్ అన్ని కూడా వస్తాయి మనకి. ఇదైతే డిజిటల్ ప్రింట్ వచ్చింది మనకి మిక్స్ లో. ఇవన్నీ కూడా మనకి 800 1000 రూపాయలు అమ్మే ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చింది మనకి ఐటమ్ ఇది.
ఓకే.
మనకి సేమ్ ఇదే టైప్ లో కలర్స్ కాదండి, క్వాలిటీస్ కూడా మారుతాయి అన్ని కూడా మనకి.
ఆహా, డిఫరెంట్ క్వాలిటీస్ వస్తాయా?
డిఫరెన్స్ వస్తాయి. లెనిన్ స్టైల్, డిజిటల్ ప్రింట్స్ మొత్తం అన్ని మిక్స్ వచ్చాయి. మిస్ప్రింట్స్ డ్యామేజ్ కింద అయితే వచ్చాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే.
ఇది బార్డర్ అయితే మిస్ప్రింట్ వచ్చింది చూసారు కదా.
కింద వచ్చింది వైట్. అవును.
బ్లౌజులు కూడా వస్తాయి. కొన్నిటికైతే రాకపోవచ్చు. లాట్ ఐటమ్ అనేది అయితే చిన్న చిన్న డ్యామేజ్ వస్తాయని తీసుకోవచ్చు.
ఓకే.
మిక్స్ డిజైన్స్ అన్ని కూడా మీకు క్వాలిటీలు కూడా మారుతాయి మనకి. అన్ని కూడా చూపిద్దాం మీకు. మిక్స్ వస్తాయి అన్ని కూడా చూడండి. వీటికి ఏం బ్లౌజులు రావండి, కొన్ని పళ్ళులు రావు. అలా డ్యామేజ్ ఐటమ్ అంటే కొన్నిటికి కస్టమైజేషన్ పర్పస్ కూడా ఉపయోగపడతాయి అన్ని కూడా మనకి.
ఏదో ఒకటి. అవును. ఇంతకీ ఇది ప్రైస్ ఎంత అండి?
వాటిలో ఈ మామూలుగా వచ్చేసి 800 900 అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం కేవలం 300కి ఇస్తాం ఇవన్నీ కూడా.
ఓన్లీ 300.
ఓన్లీ 300కి మనకి దివాళీ ఆఫర్ పెట్టాం.
ఓ
ఇవన్నీ కూడా మనకి
ఓకే. ప్రైస్ ఎంత అన్నారండి?
300కి ఇస్తున్నాం మేడం ఇవన్నీ.
ఓన్లీ 300 రూపీస్ అండి. 300 రూపాయలకి మనకి మంచి శారీస్ అయితే వస్తున్నాయి. కాకపోతే ఒక చిన్న మిస్ప్రింట్ లాంటిది ఏదైనా రావచ్చు. కొన్నిటికి బ్లౌజులు అయితే ఉండకపోవచ్చు, అట్లా ఉంటాయి. అందుకే మనకి కాస్ట్ వస్తుంది. ఇవన్నమాట శారీస్.
ఇలా అన్ని మిక్స్ వస్తాయండి మనకి. చూసారు కదా, బండిల్స్ అయితే ఇంకా ఉన్నాయి.
వీటిలో ఇంకా ఇవి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే చాలా ఉంది. మీ షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. లేదా లాంగ్ లో ఉన్న కొరియర్ అయితే ఉందండి. కొరియర్ ఏంటంటే 1000 అబోవ్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ అయితే ప్యాక్ చేస్తారు.
ఇలా వస్తాయండి మిక్స్ అన్ని కూడా మనకి.
ఇవన్నీ.
చూసారు కదా, ఎలా అయితే బండిల్స్ చూపిస్తే అన్ని కలర్స్, డిజైన్స్, క్లాత్ అన్ని మిక్స్ వస్తాయి మనకి అన్ని కూడా. మనకి లెనిన్ స్టైల్ ఎక్కువ వచ్చాయి.
ఓకే.
డిజిటల్ ప్రింట్ కన్నా లెనిన్ స్టైల్ ఎక్కువ వచ్చాయి మనకి ఐటమ్ అంతా కూడా మనకి. దీంట్లో అన్ని కూడా మనకి అన్ని 700 800 అమ్మే క్వాలిటీ. సాటిన్ క్రేప్ కూడా వచ్చిందండి దీంట్లో వచ్చేటప్పుడు మిక్స్ అన్ని. ఎనీ సారీ ఏది తీసుకున్నా సరే మనకి 300 రూపీస్కి ఇస్తాం.
ఏ శారీ అయినా 300 ఓన్లీ. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ప్యూర్ 100% కాటన్ అండి. ఇవన్నీ కూడా బాంబడింగ్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. బాంబడింగ్ కాటన్ ఇది వచ్చేటప్పటికి మనకి ప్యూర్ 100% కాటన్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
ఇది సిబోరి డిజైన్స్ అయితే మిక్స్ డిజైన్స్ వచ్చాయి మనకి అన్ని కూడా. మనకైతే మనకి నెక్ వర్క్ వస్తుంది. కొన్ని కుచ్చు డిజైన్స్ కూడా వస్తాయి.
ప్యూర్ కాటన్ బాగుంది.
పాకెట్ కూడా వస్తుంది అండి ఐటమ్కి. ఇది కంపల్సరీ పాకెట్ వస్తుంది అన్నిటికి కూడా మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి మనకి. డిజైన్స్ కూడా చూపిద్దాం మనకి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా ఫుల్ గ్యారెంటీ అండి ఐటమ్ అంతా కూడా మనకి. డిజైన్స్ వచ్చాడు మనకి 10-15 డిజైన్ దాకా వస్తాయి మీకు అన్ని. జస్ట్ వీడియో కోసం కొన్ని రకాలు చూపిస్తాం మనకి. ఇది చూడండి, దీనికి కుచ్చు కూడా వచ్చి వర్క్ కూడా వస్తుంది.
ఓకే.
ఇలా డిజైన్స్ అన్ని కూడా మన మిక్స్ వస్తాయి. షాప్ విజిట్ చేస్తే చక్కగా డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు మనకి.
ఓకే.
కలర్స్ డిజైన్స్ అన్ని కూడా ఇలా వస్తుంటాయి మనకి.
ఇప్పుడు ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి?
ప్రైస్ ఒకటేనండి, డిజైన్స్ మారుతాయి.
ఎంత అండి?
ఇవన్నీ వచ్చేసి మనకి 330 రూపీస్ అండి, 330 రూపాయలు అండి.
330 rupees only.
330 rupees, pure 100% cotton అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా చూశారు కదా, చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే మనకి. వైట్ మీద కూడా వచ్చినాయి డిజైన్స్, వైట్ చాలా బాగుంది.
ఓకే.
ఇవన్నీ కూడా వైట్ మీద డిజైన్స్.
ఫ్రిల్స్ వచ్చాయండి పైన అయితే.
అవునండి,
ఏదైనా 330.
ఏదైనా 330 అండి. ఇట్లా క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మెటీరియల్ కూడా చాలా బాగుంది. చూసారు, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. పాకెట్ కంపల్సరీ వస్తుంది అన్నిటికి కూడా మనకి, అన్నిటికి కంపల్సరీ వస్తుంది పాకెట్.
అన్నిటికీ పాకెట్ వస్తుంది.
క్లాత్ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్. ఇవన్నీ బాంబే కాటన్, ఇవన్నీ కూడా మనకి బాంబే ఐటమ్ ఇదంతా కూడా.
ఓకే. పింక్ ఇవన్నీ కలర్స్.
ఇలా వస్తే డిజైన్స్ అనేది. ఇంకా కలర్స్ డిజైన్స్ మోడల్స్ అయితే మనం షాప్ విజిట్ చేస్తే చక్కగా మోడల్స్ అన్ని చూసుకోవచ్చు.
ఓకే. మన దగ్గర అసలు నైటీలు ఎంత నుంచి ఉన్నాయండి స్టార్టింగ్ ప్రైస్?
స్టార్టింగ్ వచ్చి 170 నుంచి ఉంటాయి మన దగ్గర, 400 దాకా ఉంటాయి మన దగ్గర.
170 నుంచి ఉంటాయి, 400 వరకు. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ సాటిన్ క్రేప్ అండి ఐటమ్ అంతా కూడా మనకి ఇది. ఇవన్నీ కూడా లాస్ట్ టైం అమ్మాను మనం, బ్లాక్ అండ్ వైట్ అమ్మాము లాస్ట్ టైం ఎక్కువ.
ఎక్కువ బ్లాక్ అండ్ వైట్ లో వచ్చినాయి.
అవును మేడం, బాగా మేము ఐటమ్ అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే. ఇదంతా కూడా సాటిన్ క్రేప్ 700 ఉంటుంది శారీ వచ్చేసింది మనకి ఇది.
ఓకే. ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ అండి అసలు ఈ డిజైన్స్.
అవునండి, ఇది కలంకారీ బ్లౌజ్ వచ్చేసి కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా స్ట్రైప్స్ వస్తుంది. ఈ లాంగ్ ఫ్రాక్స్ కానీ కస్టమైజేషన్ పర్పస్ కానీ అన్నిటికి ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే. అవును.
ఏంటంటే చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయండి మనకి. కన్నాలు అయితే ఏముండవు, హోల్స్ అనేది ఏది రాదు కూడా, చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి అంతే.
ఓ అలా వచ్చిందా?
ఇది కట్చింగ్ లో అటువైపు వెళ్ళిపోయేలాగా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు, షాప్ విజిట్ చేస్తే ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఇది పళ్ళు వస్తుంది.
ఇదంతా పళ్ళు అండి. శారీ అంతా కూడా కంటిన్యూస్ టైప్స్ వస్తాయి. దీనిలో వచ్చేది మనం 5-6 కలర్స్ వస్తాయి మనకి ఐటమ్ అయితే మనకి.
అది వచ్చి కరెక్ట్ గా పళ్ళు ఫోల్డింగ్ లోకి వెళ్ళిపోద్దండి.
వెళ్ళిపోతుందండి.
ఇది బ్లౌజ్.
ఇదంతా ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
దీనిలో కలర్స్ అనేవి కూడా వస్తాయి మనకు వచ్చేటప్పుడు.
డిజైనర్ వచ్చాయండి శారీస్ అయితే బాగున్నాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయా?
దీంట్లో వచ్చేది మనకి 5-6 కలర్స్ వస్తాయండి. కానీ వైట్ బ్లాక్ కాంబినేషన్ బాగుంటుంది మనకి ఐటమ్ అయితే.
అది హైలైట్ అండి అసలు.
లాస్ట్ ఐటమ్ కూడా అమ్మాం మనం, చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఈ శారీ ఆన్లైన్ లో ఉందండి, 700-800 వరకు ఉంది. మరి ఇక్కడ ఎంత అండి ఇవి?
ఇప్పుడు మనం 350కి ఇస్తున్నాం మేడం ఇవన్నీ కూడా.
350 అంటే మిస్ప్రింట్ రావడం వల్ల అంటారా?
350 కూడా చిన్న మిస్ప్రింట్స్ రావడం వల్ల మేడం.
చిన్నవి. ఓకే ఓకే, బాగుంది బ్లాక్.
కానీ బాగుంటుంది మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్. ఇవన్నీ కూడా మనకి ఇలా మిక్స్ వస్తాయండి అన్ని కూడా మనకి.
బ్లాక్ అండ్ వైట్ ఇది కూడా ఉందండి ఆన్లైన్ లో.
బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది కూడా లాస్ట్ టైం అమ్మాము మనం ఈ డిజైన్స్ అన్ని కూడా. మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే మనకి.
సేమ్ శారీస్ 700-800 ఉన్నాయండి. ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా షైన్ గా ఉంటుంది మన క్లాత్ కూడా చాలా స్మూత్ వస్తుంది క్లాత్ అయితే మనకి.
ఓకే.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి ఐటమ్ అంతా. హోల్స్ అనేవి కూడా ఏవి రావండి మనకి, చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి.
క్వాలిటీ కూడా బాగుందండి.
చాలా మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి.
బ్రాండెడా? ఇది పల్లువా?
పళ్ళు కూడా చాలా బాగుంటుంది.
బాగుంది. ఎంత అన్నారు? 350యా?
350 మేడం.
ఓకే.
నెక్స్ట్ టైం శారీస్ అండి.
ఈ ధర్మవరం పట్టు అండి ఐటమ్ అంతా ఇది అంతా కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి 3500 రూపాయల శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇదంతా కూడా మనకి లాట్ ఐటమ్, ఈ మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి డ్యామేజ్ ఐటమ్ ఏం కాదండి, ఫ్రెష్ మిక్స్ లాట్ అంతా ఇదంతా కూడా మనకి.
అవునా? ఓ బాగుంది.
లాస్ట్ టైం కూడా అమ్మాము మనం, అది ఏంటంటే కంపెనీ వేరే, అది ఆటలో మనకు వచ్చేది. లాస్ట్ టైం అమ్మింది 1650, అది కాదు ఇది, ఇది వేరే ఐటమ్.
ఇది ఇంకో క్వాలిటీ అండి, తెలుస్తుంది.
ఇది ఇంకో క్వాలిటీ మేడం. మనకి క్లాత్ కూడా తేడా ఉంటుంది మనకి. ఇది వచ్చి 1750 పడుతుందండి ఈ ఐటమ్ వచ్చి 1750 15.
1750యా? 1750.
అవును మేడం. ఇదంతా శారీ లుక్ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే, బాగుంది.
చాలా బాగుంటుంది. బార్డర్ కూడా చాలా హైలైట్ కూడా, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మనకైతే. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకంతా కూడా. మన పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది, అది కూడా చూపిద్దాం. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది మనకి.
ఓకే అండి. మంచి షైనింగ్ అయితే ఉన్నాయండి శారీస్. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం. ఇదంతా కూడా పళ్ళు అండి, ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఓకే.
ఇంకా దీంట్లో కూడా కలర్స్ వస్తాయి, కలర్స్ కూడా చూపిద్దాం మీకు.
చాలా బాగుందండి అసలు శారీ. వీటిలో కలర్స్ కూడా వస్తాయి అన్నారుగా.
వస్తాయి మేడం, చూపిద్దాం.
టోటల్ గా శారీ అయితే మనకి ఇలా ఉంటదండి. వీటిలో కలర్స్ ఇవి రెడ్ అండ్ గ్రీన్, అన్ని కలర్స్ అన్ని కూడా పేస్టల్స్ అండి.
ఇవన్నీ మల్టీ షేడ్స్ అండి, అన్ని మల్టీ కలర్స్ మీద మ్యాచింగ్స్ వస్తాయి మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయి మనకి అన్ని కూడా మనకి చాలా బాగుంటాయి, డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా మనకి.
బర్డ్స్ డిజైన్ ఇది. అవునండి.
చాలా బాగుంది ప్యాటర్న్ అంతా కూడా మనకి. ఇవన్నీ కూడా మిక్స్ లాట్ అనమాట మనకి. ఇవన్నీ లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అన్ని కూడా.
బాగుంది ఇది వైలెట్.
ఒకటే కలర్ పర్టికులర్ గా అందరికి ఏది కావాలో దొరకవట్లా. ఎవరు ఫస్ట్ ఆర్డర్ వస్తే వాళ్ళకి అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి క్యాట్లాగ్ లాగా.
అన్ని డిజైనర్స్ అన్నాయి.
అవును మేడం,
ప్రతిదీ డిజైనర్ శారీస్ అండి. సింగిల్ మాత్రమే ఉంటుంది, ఇంకొక శారీ కావాలన్నా ఉండదు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి.
అవును మేడం. మనం ఎన్ని కలర్స్ చేస్తాం అన్ని different different single single designs అన్ని కూడా.
చాలా బాగుంది.
స్టాక్ కూడా లిమిటెడ్ గా ఉంటుంది మనకి.
ఎంత అన్నారు? 1750యా?
1750.
ఓకే, బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇవన్నీ కూడా చిన్మయి సిల్క్ అని కొత్తగా వస్తుంది ఐటమ్ ఇది.
చిన్మయి సిల్క్. ఓకే.
ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ స్టైల్లో మనకి షైనింగ్ వస్తుంది. దాంట్లో వర్క్లు వస్తాయి. ఇవి వచ్చేటప్పుడు మనం వీవింగ్ డిజైన్స్ వస్తాయి మనకి అన్ని కూడా ఐటమ్ అంతా కూడా మనకి. పళ్ళు కూడా కాపర్ బార్డర్ తో వస్తుంది మనకి అంతా కూడా.
బాగుందండి. కాపర్ కదా.
కాపర్ అండి ఇదంతా కూడా. చాలా బాగుంది ఐటమ్ అయితే, మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా పార్టీ వేర్ శారీస్ అనేవి కూడా మనకి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ అంతా అలా వస్తుంది మనకి. బార్డర్ కూడా చాలా క్లాసీగా ఉంది చూసారు కదా. చాలా సింపుల్ గా ఉంటుంది శారీ అయితే మనకి. శారీ అంతా కూడా డిజైన్ వస్తుంది మనకి కంటిన్యూ.
ఓకే. లైట్ వెయిటే కదండి బాగా.
లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. జకాట్ బ్లౌజ్ ఇస్తారు మనకి. ఇదంతా కూడా బ్లౌజ్ మనకి చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. దీనిలో వచ్చేది మనకి 6 కలర్స్ వస్తాయి. ఎంత డార్క్ మ్యాచింగ్ వస్తుంది.
భలే ఉందండి శారీ, మెత్తగా ఉన్నట్టుంది అసలు.
ఈ ఫ్లవర్ కూడా చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అంతా కూడా మనకి.
నేను పట్టుకోలేదు కానీ చెప్తున్నా. అవును,
ఇదంతా కూడా వీవింగ్ ఫ్లవర్, అంతా ప్రింటెడ్ కాదండి, వీవింగ్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
వీవింగ్ వస్తుంది.
దీనిలో కలర్స్ కూడా వస్తే 6 కలర్స్ వస్తే కలర్స్ కూడా చూపిద్దాం.
ఓకే.
ఎంత అండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 1080 రూపాయలు పడుతుందండి.
1080 rupees.
1080 rupees.
Okay.
దీనిలో చూడు మన 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్ ఏనా?
అవును మేడం, సెట్కి 5-6 కలర్స్ వస్తాయి అంతే.
ఓకే.
6 కలర్స్ వచ్చాయి మొత్తం అన్ని ఓపెన్ చేసింది అంత కలిపి.
కలర్ బాగుంది. హనీ కలర్ లో వచ్చింది. అండ్ ఇది కూడా బాగుందండి, మెరూన్. ఓకే.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. చూసారు కదా, ఇదంతా వీవింగ్ డిజైన్ రావడం వల్ల బార్డర్ కూడా చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది మీకు అంతా కూడా.
అవును.
స్మాల్ బార్డర్ వచ్చింది, అన్ని బిగ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది కూడా చాలా స్మాల్ బార్డర్ వచ్చింది, సింపుల్ గా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది మనకి, చూసారు కదా.
బాగుందండి. ఇదైతే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు.
సింగిల్ శారీ అని కొరియర్ చేస్తాం. ఫ్రెష్ ఐటమ్ అండి ఇది. ఇవి కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ స్పేస్ సిల్క్ లో కట్ వర్క్ అండి ఇదంతా కూడా.
స్పేస్ సిల్క్ వస్తుందా?
స్పేస్ సిల్క్ లో వచ్చేసి మనకు ఫుల్ వర్క్ వచ్చింది మొత్తం కింద ప్యాచ్ తో అంతా మనకి. శారీ చాలా బాగుంటుంది లుక్ కూడా మనకి.
భలే ఉందండి శారీ అసలు. చాలా బాగుంది.
వర్క్ చాలా డిఫరెంట్ గా వచ్చింది మనకి ఐటమ్ అయితే.
చాలా సన్న వర్క్, నీట్ గా ఉందండి, చాలా బాగుంది అసలు.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికైతే మనకి. శారీ అయితే ఓపెన్ చేద్దాం మనం.
ఓకే. కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి 1500 పడుతుందండి.
1500.
1500 పడుతుంది. శారీ అంతా కూడా వచ్చింది వర్క్ అంతా కూడా మనం చూసారు కదా, చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓకే.
షైనింగ్ కూడా వస్తుంది క్లాత్ అంతా కూడా.
అవును,
మనకు వచ్చాడు బార్డర్ హైలైట్ ఇది అంతా కూడా మనకి బార్డర్ కంటిన్యూ వర్క్ వస్తుంది.
బాగుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చాడు మన కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
కింద వర్క్ అంతా బాగుందండి, నీట్ గా ఉంది. కట్చింగ్ కొంచెం వస్తుంది.
అది కట్ చెంగ్ మేడం, అది ఇది కొంచెం కట్ చెంగ్ ఇస్తాడు.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే. కాంట్రాస్ట్ లో మనకి ఇట్లాగా వర్క్ వస్తుంది ఇక్కడ. బాగుందండి.
ఇది హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు మనకి. ఇదంతా కూడా బాడీ అంతా కూడా ఫుల్ వర్క్ ఇస్తాడు మొత్తం. చాలా బాగుంది. ఇలా కలర్ కాంబినేషన్ స్పేస్ సిల్క్ అండి ఇది.
మొత్తం స్పేస్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ మొత్తం.
ఇలా కలర్ చార్ట్ కూడా వస్తుంది. మంచి కలర్స్ వస్తాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంది. చాలా స్టైలిష్ గా ఉన్న శారీస్ కూడా మనకి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ కలర్స్ కూడా మనకి లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ ఇదైతే మనకి.
అవును.
దీంట్లో వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయి మనకి. ఇవి కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ అండి ఐటమ్ ఇది.
బాగున్నాయండి.
ఇవి కూడా సింగిల్ సింగిల్స్ ఉంటాయి అన్ని కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
ఓకే.
ఇదంతా కూడా మనకి 1500 పడుతుంది, 1500 రూపాయలు.
సింగిల్ శారీ అయినా ఇది కొరియర్ ఉంటుంది.
కొరియర్ చేస్తాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఆల్ఫిన్ కాటన్ అండి ఇది. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మన కొట్లో స్పెషల్ ఐటమ్ ఇది. ఆల్ఫిన్ కాటన్ అనేది రెగ్యులర్ గా అమ్ముతాం కంటిన్యూగా.
ఓకే.
మళ్ళీ బేల్స్ అయితే వచ్చాయి మనకి ఐటమ్ అయితే. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే ఇది. ఆల్రెడీ మన కస్టమర్లు అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అవును.
ఈ క్లాత్ చాలా బాగుంటుంది. ఇది వచ్చి ఆల్ఫిన్ కాటన్ అంటారండి.
ఓకే.
పాకెట్ కూడా వస్తుంది మనకి.
పాకెట్ వస్తుంది.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి. ఇదైతే కలర్ పోవడం కానీ శంకడం కానీ అట్లా ఉండదండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. మన కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది ఆల్ఫిన్ కాటన్ అనేది.
అవును, దీనిలో డిజైన్స్ కూడా చాలా వస్తాయి కదండి.
వచ్చాయి మేడం బేల్స్, కొత్త బేల్స్ వచ్చాయి మనకి.
ఓకే. ఇవి ఎంత అండి ప్రైస్?
దీని కలర్స్ డిజైన్స్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ అదే రేట్ అమ్ముతున్నాము. 350కి ఇస్తున్నాం మేడం.
350కి.
పెరిగినా కూడా రేట్ పెంచట్లా మన కస్టమర్ల కోసం.
అవును.
350కే కంటిన్యూ చేస్తాం అదే రేట్లో మనకి. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి అదే రేట్ కంటిన్యూ ఇస్తాం మనం.
దీనిలో ఇంకా డిజైన్స్ కలర్స్ వస్తే మనకి సేల్ పర్పస్ కూడా ఇలా బండిల్స్ బండిల్స్ ఇస్తాం.
ఓకే.
ఏమైనా 3 3 కలర్స్ చొప్పున వస్తాయి మనకి అన్ని కూడా. మంచి డార్క్ కలర్స్ వస్తాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉంటాయి మీకు వచ్చేప్పుడు. డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఇంకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మనకి. జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం చూపిస్తున్నాం.
ఓకే.
ఈ వచ్చేసి మనకి 350 పడుతుందండి. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా ఉన్నాయి షాప్.
ఓకే. నిజంగా ఇవైతే బయట షాప్స్ లో చాలా ఉన్నాయండి కాస్ట్, ఎందుకంటే చాలా మంది చెప్పారు కూడా 700 ఎబోనే ఉన్నాయంట.
అవును మేడం, షోరూమ్ లో కొంటున్నారంట. అవును మేడం,
బట్ ఇక్కడైతే మనకి ఎప్పుడు కూడా ఇదే ప్రైస్ లో కంటిన్యూ అవుతున్నాయండి చాన్నాళ్ల నుంచి. ఓన్లీ 350 రూపీస్ అండి.
ఓన్లీ 350 రూపాయలు.
వీటిలో వర్క్ నైటీస్ కూడా వస్తాయి కదండి,
వర్క్ కూడా ఉన్నాయి మేడం, 400 ఆ రేట్లో పడతాయి అది.
ఆ రేట్ లో వస్తాయి. ఓకే.